Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే, ఇక అన్ని మండీలు చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఈరోజు దిగుమతి తగ్గింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక పది శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. క్వాలిటీలు కూడా అంతంత మాత్రానే ఉన్నాయి. పది పదహైదు రోజుల నుంచి దిగుమతి అయితే రోజు తగ్గుతూనే వస్తుంది మదనపల్లి మార్కెట్లో. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా అలాగే ములకలచెరువు చూసుకుంటే నిన్న పదకొండు యాభై, పన్నెండు వందలు టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో ఒక చిన్న ఐటెం పదహారు వందలు టాప్ రేట్ పడింది. ఇక పెద్ద ఐటాలు చూసుకుంటే పదహైదు వందలు, పదహైదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే చాలా ఐటాలు అయితే పడడం జరిగింది పదహైదు వందలతో కూడా. నిన్న అంగళ్ళు మార్కెట్లో ప్రతి మండీలోనూ పద్నాలుగు వందల పైన టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఇంకా ఈరోజు మదనపల్లి ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.